మధ్యాహ్న భోజన కార్మిక సంఘం సిఐటియు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కొండ గంగాధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ సంవత్సరం ఉన్నటువంటి బిల్లులు పది నెలలు చేసినటువంటి కష్టానికి అక్టోబర్ నెలల పూర్తిగా బిల్లులను చెల్లింపక ఉండడము, అన్ని రాష్ట్ర అన్ని జిల్లాల్లో ఇరవై ఎనిమిది జిల్లాల లోపల అక్టోబర్ బిల్లులు వేయడం జరిగింది. కేవలం నిజామాబాద్కు మాత్రమే అక్టోబర్ బిల్లు వేయకుండా మధ్య మధ్యాహ్న భోజన కార్మికుల పొట్టన తీసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఏంటంటే అనేక ఒడిదుడుకులతోటి మధ్యాహ్న భోజన కార్మికులు డబ్బులు అప్పులు తీసుకొచ్చి చేసినటువంటి పరిస్థితి. అంటే సమయానికి రాకున్నా కానీ చివరి వారంలో వల్ల చివరి నెలలో వస్తాయని అత్యాశతోటి ఆశ ఆశతోటి చేసినటువంటి అప్పులతోటి చేసేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ సమయం కూడా సంవత్సరం ముగా ముగియే సమయం వస్తున్నది కూడా ఇప్పటి వరకు డబ్బులు రాని పరిస్థితి ఉన్నది. మరి నవ డిసెంబరు వరకు మాత్రమే బిల్లులు రావడం జరిగింది. అందులోపల కూడా అక్టోబర్ బిల్లు కటి కట్టేయడం అనేటువంటి జరిగింది. ఇది ఎంతవరకు దీన్ని DO office కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎటువంటి సమాధానం లేదు. ఇందులోపల మరి నిజామాబాద్ జిల్లా DO యొక్క ఏది ఆయన యొక్క నిర్లక్ష్యమా, మరి అధికారుల నిర్లక్ష్యమా, సెక్రటరియట్ నిర్లక్ష్యమా? ఈ విధంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏంటంటే అక్టోబర్ నెల పూర్తిగా బిల్లులు అందరికీ, అంటే జిల్లా వ్యాప్తంగా పద్నాలుగు వందల పాఠశాలలో ఉన్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులకు అందరికీ వచ్చేటట్టు ప్రయత్నం చేయాలా, లేకపోతే మధ్యాహ్న భోజన కార్మిక సంఘం ఆధ్వర్యంలో మేము ధర్నా లేదా ఇంకా ఉధృతం చేసేటువంటి పరిస్థితి ఉన్నది. అంతేకాకుండా కొంతమంది నాయకులు పైరావీలు చేసి వారి వారి యొక్క బిల్లులు తెప్పించుకోవడం జరుగుతున్నది. మరి ఆ విధంగా జరిగినట్లయితే దీని యొక్క అర్థం ఏమిటిది? మరి కార్మిక కార్మికులకు న్యాయం చేసినటువంటి పరిస్థితి ఏంది? మండలాల్లో అయితే టీచర్లు దబాయించుకుంటా మాకు గుడ్డు పెట్టాలా, లేకపోతే అదేంటి అనా టిఫిన్ చెయ్యాలా అని మరీ మరీ నిలబడి చేయించుకుంటారు. డబ్బులు వచ్చే సమయంలో మరి అధికారులకే తెలుసు, మాకు తెలియదు అనేటువంటి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ బిల్లులు అనేటువంటి అక్టోబర్ పూర్తిగా ఇవ్వాలా, నెల నెల బిల్లులు ఇవ్వాలా. మళ్ళీ అనారోగ్యం కూడా ఆగి ఆగి ఉన్నట్టు పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆ అనారోగ్యం అనేటువంటిది ఒక నెల కట్ చేయకుండా పూర్తిగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.